రాసి తీసుకున్నా, పర్లేదు.
చేస్తా. చెప్పండి sir.
Special enforcement bureau commissioner వారి ఆదేశాల మేరకు District Special Enforcement Bureau District Special Enforcement Officer Shri Petta Somasekhar గారి ఆదేశాల మేరకు, వారికి రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు పెరవలి మండలం పె పెరవల హైవేలో నిన్న రాత్రి పదిన్నర నుంచి పన్నెండున్నర మధ్యలో గోపాలపురంలో గోదావరిలో ఇసుక అక్రమంగా తవ్వుతీస్తున్నటువంటి ఏడు లారీలు, సుమారు నూట యాభై టన్నుల ఇసుక ఏ విధమైన పర్మిట్ కానీ బిల్లు కానీ లేకుండా వెళ్తున్నటువంటి వాహనాలని తనిఖీల్లో తనిఖీల్లో భాగంగా తనిఖీ చేస్తూ సీజ్ చేయడం జరిగింది. వాటిని తగు చర్యల నిమిత్తం District Mines and Geology Officer వారికి, అలాగే పెరవలి ఎస్ఐ గారికి రిపోర్ట్లు పంపించడం జరుగుతుంది. తదుపరి విషయాలు తర్వాత తెలియజేస్తాం.